ఏంది, ఏమైంది?
ఆయిల్ అయిపోయింది.
కొంచెం కొద్దిగా వెళ్ళిందిగా, చౌకేస్తే స్టార్ట్ చేయమంటావా? ఇద్దరం వెళ్దాం.
ఆయిల్ నువ్వు కూడా.
నేను ఆయిల్ కానీ నా బండి
Come here as we cut the ribbon and enter into the hospital with the word of God and with prayer by Brother John Subbareddy Garu, Pastor, God servant of the Eshcol Prayer House.
ముందర నడుచువాడు యెహోవా అందుకుమని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పెను. వాడు ప్రభు అయిన దేవుడు ఇశ్రాయేలుకు స్వాస్థ్యంగా ఇచ్చిన ఆ దేశంలో వారు ప్రవేశించి అందు కాపురం చేయబోతుండగా దేవుడు వారికి ముందుగానే వాగ్దానం చేశాడు. వాడు దేవుడు నీకంటే ముందుగా, నేను నీకంటే ముందుగా వెళ్తున్నాను, వాడు భయపడక ధైర్యంగా ఉండము, నిబ్బరంగా ఉండము, నేను నీకు తోడై ఉంటానని ప్రభు అయిన దేవుడు చెప్పాడు. కాబట్టి ఈ మాట మేరకే ఈ వాగ్దానం మరి పేరు డేవిడ్ గారు కుటుంబం వారి పక్షంగా ప్రభు నెరవేర్చాలి. కాబట్టి ఈ హాస్పిటల్ ప్రవేశ మనకంటే ముందుగా ఆయన ప్రవేశించి దీన్ని చెల్లిస్తున్నాం. శ్రేష్ఠ న్యూ హాస్పిటల్ బిల్డింగ్ను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఘనపరుస్తున్నాం. మీరు డేవిడ్ గారిని, రాధిక కుటుంబాన్ని దీవించి వారి ప్రొఫెషన్లో ఇంతవరకు సహాయపడుతూ వచ్చారు. వారికి ఇచ్చిన ఈ స్థలంలో ఈ నూతన హాస్పిటల్ నిర్మాణంలో మీరు సహాయపడుతూ వచ్చారు గత 2 ఇయర్స్. దయగల తండ్రి, మీ దయగల హస్తం తోడుగా ఉంచి ఈ ప్రకారం నేడున్నట్టుగా సమస్తమును మీరు బాగుగా చేశారు. అందుకై మిమ్మల్ని ఘనపరిచి మా ప్రియ సంతోషంలో మేము పాలు పంచుకుంటూ మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని కొనియాడుతున్నాం. మీ వాగ్దానాన్ని మేము చేపట్టి ప్రార్థిస్తున్నాం. మీ నామమును బట్టి మాకు ఇచ్చారు. క్రీస్తు యేసులో ఇవ్వబడిన వాగ్దానాలన్నీ అవును ఆమేనన్నట్టుగా ఉన్నందులకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనం, నీ దేవుడైన యెహోవా నీకంటే ముందుగా నడుచును అని. కాబట్టి హాస్పిటల్ యొక్క గృహ ప్రవేశం మేం కాదు, మాకంటే ముందుగా మీరు ప్రవేశించి మీ నామమును బట్టి, మీ సాన్నిధ్యాన్ని బట్టి, మీ ప్రశస్తమైన రక్తాన్ని బట్టి, మీ ఆత్మను బట్టి, మీ పరిశుద్ధమైన వాక్యాన్ని బట్టి ఈ నూతన హాస్పిటల్ మీరు పవిత్రపరిచి ప్రతిష్ఠించమని మీకు ప్రార్థన చేస్తున్నాం. ఓ దేవా, మీరే సాయం చేయండి. నీ ప్రార్థన విన్నపం నేను ఆలకించి ఉన్నాను. ఈ కట్టడం నేను పరిశుద్ధపరిచి ఉన్నాను. నా దృష్టి నా మనసు ఎల్లప్పుడూ అక్కడ ఉండునని మీరు సెలవిచ్చిన మాట నెరవేర్చమని మీకు ప్రార్థన చేస్తూ లోపల ప్రవేశిస్తుండగా మాకంటే ముందు మీరు మీ సన్నిధి మాతో ఉంచి మమ్మల్ని నడిపించు. మీరు కార్యమంతటిలో తోడుగా ఉండండి. యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఏ బాబు,
Okay sir. Ready sir. మన తండ్రైన దేవుని యొక్కయు, మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్కయు పరిశుద్ధాత్మకు నామమున ఈ హాస్పిటల్ ప్రతిష్ఠిస్తున్నాము. ఆమేన్, ఆమేన్. యేసు
ఎంతో ఎంతో మంచిది.
మహోన్నతుడా,
మనం ఒక్క నిమిషం ప్రార్థన జరుగుతుంది. దయచేసి కూర్చోండి.
కోరుకుంటూ ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన తండ్రి, భూలోకంలో ఉంటున్నప్పుడు అనేకమైన శ్రేష్టమైన ఈవులను చేయించు వారి యొక్క పరిచర్యను మీరు ఆశీర్వదించి ఈ రీతిగా ఒక స్థలం తీసుకుంటానికి ఈ స్థలంలో నూతనంగా ఒక చేతి నైపుణ్యాన్ని మీరు ఆశీర్వదించారు నాయన. ఆ కుటుంబంలో మీరు ఉన్నారు. వారి యొక్క విశ్వాసతను కనపరిచి ఏ సంఘమునికి ఏది అవసరమో ఆ పని వారిని, ఆ వనరులను అందజేసిన ఆయన చక్కగా అందముగా ప్రభ సౌఖ్యవంతంగా ఇది నిర్మించుకున్నట్లు మీరు చేసిన ప్రతి విధమైన సహాయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నీ నామం పేరిట ప్రభ ఈ శ్రేష్ఠ చిల్డ్రన్ హాస్పిటల్ని ప్రార్థన చేసి ప్రతిష్ఠించి ఆశీర్వాదకరంగా వారికి అనుగ్రహించాలని తలపెట్టిన ఈ సమయం ఆ కుటుంబానికి చేరిన మాకు, అదే రీతిగా రానున్న సంవత్సరాల్లో జరగవలసిన సేవకు ఆశీర్వాదకరంగా చేయమని కోరుకుంటూ ముందున్న సమయంలో నీ సన్నిధి, నీ సహాయాన్ని, నడిపింపును మేము కోరుకుంటున్నాం.
ఈ యొక్క సందేశము ఈ డెడికేషన్ నిమిత్తమై అది మనం కలిగి ఉంటాం. ఆ తర్వాత ప్రతిష్ట చేస్తాం. So this is the order of the service.
Ready smiles.
Making melody in your Him, worship and adore Him, making melody in your heart unto the King of Kings, King of Kings and Lord of Lords, King of Kings and Lord of King of Kings and Lord of Lords, glorify His name. Worship and adore Him, worship and adore Him, making melody in your heart unto the King of Kings. Love and serve Him from your heart. Love and serve Him from your heart. Love and serve Him from your heart. Praise His holy name. Worship and adore Him, worship and adore Him, making melody in your heart unto the King of Kings. Join Him eternally. Join Him eternally. Worship and adore Him. Worship and adore Him. Making melody in your heart unto the King of Kings.
Thank you. It is always
Then sings my soul, my Savior God, to thee. How great thou art, how great. And hear the birds sing sweetly in the trees. When I look down, how great thou art to thee, how great thou art.
Yes, when we really consider the works of the Lord, they are very great. Great the Lord is towards us, especially Dr. David, Dr. Radhika, and
Ready ready sir.
Madam ముందుకు రండి.
All the best and success.
Madam మీరు ముందు Shawl ఉంచుకోండి సార్. అట్లా సార్ పట్టుకోండి సార్. అప్పుడు అంటే మీరు కనిపించాలి మేడం కొంచెం.
సార్ షాల్ పడిపోతుంది చూడండి.
పైకి వేయండి sir. Shawl sir. Ready ready.
We'll all clap.
Okay.
I request Pushpa aunty also to come for the photograph, please. Auntie, please. We'll proceed to the next room for this consultation room.
Treatment చేసే విషయంలో మీరే కూర్చోబడి కన్సల్టేషన్ రూమ్ని మీరు ఆశీర్వదించి మీ సన్నిధి సంచారం ఇక్కడ ఉంచి యేసు నామమున అడుగుతున్నాం తండ్రి.
ఓకే, వచ్చేయండి సార్ లోపలికి వచ్చి.
Thank you, sir.
తెచ్చండి సార్.
We'll enter inside the room.
Sir Subbaireddy గారు సార్ జాగ్రత్త సార్.
షాల్ పట్టుకోండి sir. Ready ma'am. Okay.
I request Jacob sir to pray for this room.
Let us pray. Heavenly Father, Heavenly Father, now as we come to this room where Dr.
ఉన్నాడు sir.
Radhika is going to see the entire hospital, the entire family, the whole community and every patient here, give her the strength to be able to manage everybody, understand everybody, and do all the little things she has been doing all this while. Bless her and her family and everybody, each and every patient who comes here abundantly, dear Lord. We ask all this in Jesus' name.
Amen.
శ్రేష్ఠ ముందుకు రారా.
పాప ముందుకు రమ్మా.
ఓకే లోపలికి వచ్చేయండి.
రండి మేడం. మేడం రండి.
ఎన్నోసార్లు నీ కృప
మేడం అలా ఉండండి, అలా ఉండండి.
Ready, ready. Ready, ready.
ఈ ఉదయకాల సమయంలో నీ పరిశుద్ధ నామంలో మేమందరం చేరి మీరు మాకు చేసిన ఆశ్చర్య కార్యములను, గొప్ప కార్యములను తలపోసుకొని నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా ప్రభా, ఈ రూమ్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము నాయన. ఈ ట్రీట్మెంట్ రూమ్ ప్రభా మీరు ఆశీర్వదించండి నాయన. రూమ్లో పనిచేసే మెడికల్, పారామెడికల్, మిగిలిన స్టాఫ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా లోపలికి వచ్చే రోగులు నాయన, ఏ వ్యాధి కలిగిన వారు అయినప్పటికీ కూడా ప్రభా నెమ్మది సమాధానం కలిగి ధైర్యంతో ఉండి ప్రభా వాళ్ళు సొంతగా ప్రభా చికిత్స పొందిన ఆయన స్వస్థ చిత్తులై ప్రభా సంతోషంతో తృప్తిగా ఈ రూమ్లో నుండి వెళ్ళగలిగేలాగున నీ సన్నిధి లోపల ఉంచండి. డాక్టర్ల చేతులకు ప్రభా నీ నైపుణ్యం ఇవ్వండి. వారు వేళ్లకు నాయన నీ యొక్క యుద్ధం చేసే ధైర్యము, ఆ జ్ఞానము దయచేయము నాయన. ఈ రూమ్ అంతటిని కూడా ప్రభు యేసు క్రీస్తు యొక్క రక్త ప్రోక్షణ కింద తీసుకొని వస్తూ మీరు ఆశీర్వదించి ఆశీర్వాదంతో ప్రియ బిడ్డలు ట్రీట్ చేయబడేలాగా సహాయం దయచేయమని క్రీస్తు ప్రభు శక్తి గల నామపేట వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.
Ready sir? Yes. వచ్చేయండి.
రండి సార్. సార్ ముందుకు వచ్చండి.
లోపలికి పాస్టర్ గారు రండి. I request Auntie to pray inside the pharmacy.
sir రండి. రండి.
రక్షక యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన పుణ్యనామములో, మహోన్నతమైన నామంలో, మహిమగల నామంలో ప్రభా జేమ్స్ అన్నను పుష్ప వదినను ప్రేమించి ఇచ్చిన కుమారుడు డేవిడ్ని బట్టి నీకు స్తోత్రాలు. భార్యగా ఇచ్చిన రాధిక బట్టి నీకు స్తోత్రాలు. వారికి అనుగ్రహించిన గొప్ప రక్షణకే స్తోత్రం నాయన. మందిర సహవాసంలో ఆత్మీయ ఎదుట కృప ఇచ్చారు. వారిని ప్రేమించి ఇచ్చిన హాస్పిటల్ బట్టి నీకు స్తోత్రాలు. ప్రభా నీవే దీవించండి. ఫార్మసీను మీరు ప్రవేశించి ఆత్మదేవ మీ సన్నిధిని ఇక్కడ ఉంచి ప్రభా మీ సహాయం మెండుగా అనుగ్రహించండి తండ్రి. ఇక ఒక ఫార్మసీలో పనిచేసే వారికి కూడా తోడుగా ఉండండి. ఇవ్వబడిన ప్రతి మందులో నీ ప్రభావం నుంచి మనం ప్రార్థన చేస్తున్నాం. ఆయనలో నుండి ప్రభావం బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెనని చెప్పారు ప్రభా. కొందరిని కాదు ప్రభా, అందరినీ స్వస్థపరచుండని చెప్పావు. ఎవరెవరైతే ఫార్మసీలో నుండి మెడిసిన్స్ తీసుకున్నారో అందరినీ స్వస్థపరచమని ప్రభావాన్ని ఆ ప్రతి మందులో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృపగల శక్తి కలిగిన హస్తాలకు అప్పగించుకుంటున్నాం.
ప్రభా, ఇక్కడ ఇవ్వబడే ప్రభా ప్రతి మందు ప్రభా తండ్రి చక్కగా పనిచేయనట్లుగా నీ కృప దయచేయండి. పనిచేసే ప్రభా తండ్రి స్టాఫ్ కూడా చక్కగా ఇవ్వడానికి సహాయం చేయండి. ప్రతి అక్కర తీర్చండి. క్రీస్తు యేసునందు మహిమైశ్వర్యంలో ఉండి ప్రతి అవసరత తీర్చబడినట్టుగా ఫిలిప్పీ 4:19 కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభుల వారి ఘననామమును బట్టి అడిగి బ్రతిమలాడుకుంటూ స్తుతించి ఘనపరుచుకుంటూ యేసుక్రీస్తు ప్రభు నామములో మా స్తుతి ఆరాధనలను అర్పించుకుంటున్నాం తండ్రి.
దేవా. I request Dr. Mike sir to cut the ribbon and go inside the lab and pray the lab. నమ్మదగిన దేవా, ఎంతో.
ప్రభువా, మీరు మీ దాసుని హస్తముల ద్వారా ప్రారంభించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయనా, డేవిడ్ విలియమును, రాధికాను ప్రభువా మీరు ప్రేమించి వారికి అనుగ్రహించిన అనేక తలాంతులతో పాటు అనుగ్రహించిన ఈ హాస్పిటల్ బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, నీ బిడ్డ నమ్మకంగా ఉండి మీ భయములో భక్తిలో ప్రభువా తన వృత్తిలో కొనసాగుతుండగా తండ్రి, ఇప్పటి వరకు మీరు కాపాడుచూ వచ్చారు. మీకు సొంతంగా ప్రభు ఒక హాస్పిటల్ నిర్మించుకోవడానికి మీరు సమకూర్చిన వనరులను బట్టి, అవకాశాలను బట్టి, ఆర్థిక వనరులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే నాయన, ఇప్పుడు ఈ ల్యాబ్ ప్రారంభించుండగా మీ సహాయం చేయండి తండ్రి. ఆరోగ్యంలో తండ్రి వ్యాధి నిర్ధారణ అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుండగా తండ్రి, ఇక్కడ పనిచేసే ల్యాబ్ టెక్నీషియన్స్ చుట్టూ మీ కాపుదలగా మీ జ్ఞానం దయచేయండి తండ్రి. సరిగ్గా వ్యాధిని నిర్ధారించి తద్వారా ప్రభు తన పేషెంట్స్కి మంచి వైద్యం అందగలుగుటకు సహాయం చేయమని, ఇక్కడికి చేరిన వచ్చే ప్రతి రోగి ప్రభు సంపూర్ణ స్వస్థత పొంది వెళ్ళగలుగుటకు సహాయం చేయమని నేను డాక్టర్ డేవిడ్ విలియమును, డాక్టర్ రాధిక దంపతులను దీవించి ఇంకొన్ని ప్రభు ఉన్నతమైన మెట్లోనికి వెళ్ళగలుగుటకు వారికి అనుగ్రహించిన ఇద్దరు బిడ్డలు ప్రభు మీ విశ్వాసంలో మీ మనసెరిగి మసులుకొనుటకు సహాయం చేయమని, ఇక్కడ చేరువచ్చిన ప్రతి ఒక్కరికి మీ మెండైన దీవెనలు దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
సార్ రండి.
Yes, sir.
రండి సార్, లోపల రండి సార్, లోపల రండి సార్, సార్ లోపల రండి.
తండ్రి ఇక్కడ ఉంచము. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి.
దగ్గరికి రాలేదు.
మా ముందుకు రమ్మా.
రండి అమ్మా, ముందు రండి అమ్మా.
మా శ్రేష్ఠ అమ్మ ముందుకు రా, ముందుకు రమ్మా.
రైట్.
రా. కట్ చేయండి మేడం.
స్మైల్.
ఎస్.
లోపల రండి అమ్మా, లోపల రండి, లోపల.
వచ్చే మేడం. డాక్టర్ గారు మీరు కూడా రండి.
దీవించి వారికి పెంచిన నూతన హాస్పిటల్కై మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. ఇది యెహోవా వలన కలిగిన కార్యం, దీని యందు మేము ఉత్సహించి సంతోషించెదము. ప్రేమగల మా తండ్రి, కుటుంబానికి మీరు చేసిన మేలుకై స్తోత్రాలు. అంతేకాదు, వారిలో మీరు ఇచ్చిన ఈవులు, తలాంతులు, స్తోమత, సామర్థ్యం వారి ప్రొఫెషన్ ద్వారా అనేకులకు ఎంతో ఆరోగ్యము, క్షేమం, అనేక కుటుంబాల్లో నూతన సంతోషము, దీవెన నింపే హాస్పిటల్గాను, ఇక్కడ జరిగే వైద్యం, చికిత్స అలాంటిది గాను ఉన్న డాక్టర్ గారులను మీరు బలపరచు, వారిని అభిషేకించం, మంచి జ్ఞానంతో వారిని నింపండి. అదే సమయంలో సెల్లార్ కోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. జనరేటర్ కూడా ఏర్పాటు చేశారు. అది కూడా చక్కగా దీర్ఘకాలం మన్నికలు ఉండాలని సాయం చేయండి. ఎక్కడ ఇబ్బంది లేకుండా కృప చూపండి. సెల్లార్ అంతటిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి అయినా మీ సన్నిధి సంచారం ఈ హాస్పిటల్ అంతటా మీరు ఉంచమని మీకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఆవరణమంతటి చుట్టూ కూడా జకరియా 2వ అధ్యాయం 5వ వచనం, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందునన్నారు. 125వ కీర్తన 2వ వచనం, నేను దాని చుట్టూ నిత్యము ఉందును అని మీరు సెలవిచ్చిన మాటకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అట్లు హాస్పిటల్ దీవించం, నిర్మాణాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. మరి ప్రతి మిషన్ కూడా మీరు ఆశీర్వదించండి. ప్రతి వస్తువును కూడా దాని కొరకై సృష్టించబడింది. అది చక్కగా వాడటంలో మీరే కృప చూపండి. స్టాఫ్ అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మరి పర్యాయము మీ దాసులందరూ చేసిన ప్రార్థన మీరు ఆలకించి మా పిల్లల విషయంలో మేమైతే ఆకాంక్షించామో మీ నామను బట్టి వారి చికిత్స ద్వారా వారి జీవితంలో వారి ద్వారా ఇతరులకు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండే దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ లవ్ ఫీస్ట్ ఏర్పాటు చేశారు. అక్కడ వెళుతుండగా మీరే తోడుగా ఉండండి. ప్రార్థన అంగీకరించండి. యేసు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.